హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మదర్స్ డే శుభాకాంక్షలు. అమ్మ గురించి చెప్పాలంటే మన జీవితకాలం కూడా సరిపోదు. ఎందుకంటే ఆమె ఎంత కష్టంలో ఉన్నా మనం వెళ్ళి ఒక వంద రూపాయలు అడిగితే వందకు ఐదు రెట్లు ఐదు వందల రూపాయలు ఇచ్చి ఖర్చు చేసుకొని చెప్తుంది. అంతేకాదు, అమ్మ ఆకలి వేస్తుంది అనగానే తను ఎంత పనిలో ఉన్నా, ఎంత బాధలో ఉన్నా మన కోసం కష్టపడి అప్పటికప్పుడు వంట చేసి గోరుముద్దలు తినిపి అని అడిగితే కూడా తినిపిస్తుంది. అంత ప్రేమ అమ్మది. అలాగే ఏదైనా తప్పు చేసినప్పుడు నిన్ను కొట్టను రా, దగ్గరికి రా అని ప్రేమతో పిలిచి మందలిస్తుంది. మందలించిన తర్వాత తను కూడా బాధపడుతుంది. అందుకే అమ్మ ప్రేమ వెలకట్టలేనిది. అందుకే తల్లిని జాగ్రత్తగా చూసుకో. Happy Mother's Day.